మీ ఇంట్లో డబ్బులు ఎప్పుడూ నిలవాలంటే హోలీకి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. భారతీయులు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో హోలీ ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ రంగుల పండుగను వేడుకగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందే సమయం ఇది. హోలీ సందర్భంగా కొన్ని ఆచారాలు పాటించడంతో పాటు ఇంటికి పవిత్రమైన వస్తువులను తీసుకొస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ సంవత్సరం హోలీని మార్చి 25న జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఇంటికి తీసుకురావాల్సిన పవిత్రమైన వస్తువులు ఏవో తెలుసుకోండి. వెదురు మొక్క. వాస్తు శాస్త్రం ప్రకారం వెదురు మొక్కను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి స్వచ్ఛమైన వాతావరణాన్ని ఏర్పరుస్తుందని, ఇంట్లోకి శ్రేయస్సును ఆహ్వానిస్తుందని నమ్ముతారు. అందుకే హోలీ రాకముందే చిన్నపాటి వెదురు మొక్కను ఇంటికి తీసుకురావాలి. లక్ష్మీదేవి విగ్రహాలు, ఫోటోలు. హోలీ సమయంలో లక్ష్మీదేవి విగ్రహాలు లేదా ఫోటోలను ఇంటికి తీసుకురాలి. వీటిని పూజ గదిలో లేదా ఇంట్లోని ముఖ్యమైన ప్రదేశంలో ఉంచి భక్తితో పూజించాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. తాబేలు ప్రతిమ. హోలీ రోజున మీరు లోహపు తాబేలు ప్రతిమను ఇంటికి తీసుకురావడం మంచిది. ఎందుకంటే దీన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే శుభం కోసం తాబేలు వెనుక భాగంలో శ్రీయంత్రం లేదా కుబేర యంత్రం ఉండాలి. ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదాలను ఇంటికి ఆకర్షిస్తుంది. దీన్ని పూజా పీఠంపై కూడా పెట్టుకోవచ్చు. తోరణాలు. హిందూ మతంలో ప్రతి పండుగ సందర్భంగా గుమ్మాలకు మామిడి ఆకులు, పూల తోరణాలు కడతారు. ఇవి పవిత్రతను, సాదర స్వాగతాన్ని సూచిస్తాయి, ప్రతికూల శక్తిని దూరం చేస్తాయి. హోలీ పండుగకు ఇలాంటి తోరణాలు కడితే సానుకూల శక్తిని ఆహ్వానిస్తాయని, తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద, సమృద్ధి లభిస్తాయని నమ్ముతారు. వెండి నాణేలు. నాణేలను సంపద, శ్రేయస్సుకు ప్రతిబింబాలుగా చూస్తారు. హోలీ సందర్భంగా వెండి నాణేలను ఇంటికి తీసుకొచ్చి వాటిని నీటితో నింపిన వెండి లేదా ఇత్తడి పాత్రలో వేస్తే ఆర్థిక సమృద్ధి లభిస్తుందని నమ్ముతారు. తామర పూలు. కమలం పువ్వును స్వచ్ఛత, అందం, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పుష్పం. హోలీ సందర్భంగా ఇంటికి తామర పూలు తెచ్చి అమ్మవారికి సమర్పిస్తే ఆమె ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. నెయ్యి. నెయ్యి శ్రేయస్సు, సమృద్ధిని సూచిస్తుంది. హోలీ సందర్భంగా ఇంటికి నెయ్యి తెచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం, సంపద లభిస్తాయి. బియ్యం. బియ్యం శ్రేయస్సు, సంతానోత్పత్తికి చిహ్నం. హోలీ సందర్భంగా ఇంటికి వండని బియ్యం తెచ్చి పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.